ఫ్రెండ్స్, కట్టెలు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం. కట్టెలు ఇచ్చేసి వచ్చేసాక ఫ్రెష్ అయిపోయి ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాం. అది ఎక్కడికి ఏంటి అనేది మీరు వీడియోలో చూసేయండి.
So let's go. ఇంకా ఇది వచ్చేసి డే 2 వ్లాగ్ అనమాట. డే 1 వ్లాగ్ వచ్చేసి travelling vlog from Vizag to Tirumala and also room tour vlog అనమాట. మేము ఉండే రూమ్ టూర్ అయితే అది కూడా తీయడం జరిగింది. ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే, ఆ వ్లాగ్స్ చూడకపోతే వెంటనే నా ఛానల్లో ఉండి ఫాస్ట్గా డే 1 వ్లాగ్స్ అయితే చూసేయండి. ఆల్రెడీ చెప్పేశాను కదా. ఇప్పుడు వచ్చేసి కట్టెలు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం. ఇదిగోండి హెచ్విసి కళ్యాణ కట్ట. సో మాది వచ్చేసి హెచ్విసి కాటేజెస్ అనమాట. సో ఇంకా హెచ్విసి వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు కళ్యాణ కట్ట దగ్గరికి. మా రూమ్ పక్కన అయితే ఉంది, మీరే చూస్తున్నారు కదా, జస్ట్ చిన్న డిస్టెన్స్. అండ్ చూసారా, నాకు ఇలా దీని మీద నడవడం అంటే ఇష్టం అనమాట. స్లైడ్లా ఉంటాయి కదా అలా. సో ఇంకా అలా నడుస్తున్నా. సో చూసారు కదా హెచ్విసి కళ్యాణ కట్ట. ఒకవేళ ఈ క్యూలో ఉన్న వాళ్ళు చూడండి, వాళ్ళు వచ్చేసి గుండు చేయించుకునే వాళ్ళు అనమాట. సో నేను వచ్చేసి కట్టిళ్ళు అయితే తీయించుకుంటున్నా. కట్టిళ్ళైనా గుండెైనా ఫ్రీ అనమాట. 3 కట్టెలు అయితే ఇచ్చేసా. ఇది వచ్చేసి ఇంకా దర్శనంకి అయితే రెడీ అయిపోయా. చూసారు కదా, ఇంకా మా రూమ్ నుంచి అయితే దిగుతున్నా కిందకి. ఇది వచ్చేసి మాదే అనమాట, హెచ్విసి 683D మాది. అస్సంగా ఉన్నాయి రూమ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి నామాలు అయితే పెట్టించుకుంటున్నాను అనమాట. నాకు వచ్చేసి వీళ్ళు లక్ష్మీ నామం అయితే పెట్టారు. ఒకటి 10 రూపీస్ అనమాట, ఒకరికి 10 రూపీస్. అండ్ ఇది వచ్చేసి స్వామివారి దర్శనానికి నేను వేసుకున్న అవుట్ఫిట్ అయితే ఇదేనండి. నైస్ కదా. సో సేమ్ మ్యాచింగ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, దండ అవనివ్వండి లేదా ఇయర్ రింగ్స్ చూసారా, అలా ఇష్టం అనమాట నాకు. చూడండి tirumala ఎప్పుడు నిండుగా అయితే ఉంటాయన్నమాట. ప్రతి నిమిషం ప్రతి స్వామివారి నామాలతో అయితే మారుమోగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ముందు ఈ వరాహస్వామి వారిని అయితే దర్శించుకోవాలండి. tirumala లో ఆ వెంకటేశ్వరుని కంటే ముందే ఈ స్వామివారిని దర్శించుకోవటం ఇక్కడ ఆచారం అండి.
ముందుగా ఇక్కడ ఈ వరాహస్వామి వారిని దర్శించుకొని ఆ తర్వాత ఆ స్వామివారిని దర్శించుకుంటే పూర్తి పుణ్యఫలం అయితే లభిస్తుందండి. కొంతమందికైనా ఈ విషయం తెలియకపోతే తెలుసుకుంటారని ఈ విషయం ఈ వీడియో ద్వారా అయితే చెప్తున్నానండి. ఆలయం శ్రీవారి పుష్కరిణికి పక్కగానే ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో, క్లైమేట్ కూడా సూపర్. ఈ స్వామివారిని ఆది వరాహస్వామిగాను, యజ్ఞ వరాహస్వామిగాను, ప్రళయ వరాహస్వామిగాను పిలుస్తారండి. ఈ ఆలయాన్ని తొండమన్ చక్రవర్తి ద్వారే ఆ వరాహస్వామి నిర్మించుకున్నారని ఇక్కడ ఆలయ చరిత్ర చెప్తుందండి. అలాగే దశావతారాలలో మూడవ అవతారమైన ఈ వరాహస్వామి వారు ముందుగానే ఈ కొండపై సంచరించుండగా వైకుంఠం నుండి శ్రీనివాసునిగా అడుగుపెట్టిన ఆ శ్రీమన్నారాయణుడు మొదటిసారిగా అక్కడే వరాహస్వామి వారిని కలిసి నేను కలియుగ అంతం వరకు ఇక్కడే ఈ కొండలపైన నివాసం ఉండాలనుకుంటున్నాను అని, కాబట్టి ఈ కొండలపై కొంత స్థలంను ఇవ్వమని అడగగా అప్పుడు వరాహస్వామి అలాగే ఇస్తాను, కానీ కొంత మూల్యం ఇవ్వాల్సినదిగా వరాహస్వామి అడగగా అప్పుడు శ్రీనివాసుడు నాకు నా దగ్గర ఇప్పుడు ధనం లేదు, కానీ దానికి బదులుగా నా దగ్గరకు నా దర్శనం కోసం వచ్చే భక్తులు ముందుగా నేను దర్శించుకున్న తరువాతే నన్ను దర్శించుకునేలా ఏర్పాటు చేస్తాను అని ఒప్పందం కుదుర్చుకున్నారు. అప్పుడు వరాహస్వామి ఆ శ్రీనివాసునికి 100 అడుగుల స్థలాన్ని ఆ కొండలపై ఇచ్చారని పురాణాలు చెప్తున్నాయండి. ఆ ఒప్పంద పత్రాలు ఇప్పటికీ ఆ శ్రీనివాసుని మూల విరాట దగ్గరైతే ఉన్నాయంటండి. అలా దశావతారంలో మూడవ అవతారం అయిన వరాహస్వామిని మరియు కలియుగ అవతారం అయిన ఆ వెంకటేశ్వరుణ్ణి, ఈ రెండు అవతారాల్ని ఈ tirumala లో అయితే మనం దర్శించుకోవచ్చండి. ఇప్పుడు వరకు ఈ పుష్కరిణి అయితే మీరు చూసారు కదా. ఈ పుష్కరిణి స్వయంభుగా వెలిసిందండి. ఇటు వచ్చేసి వేటు మ్యూజియంకి వెళ్ళే దారి, అలానే 300 రూపీస్కి వెళ్ళే దారి అన్నమాట. 500 కూడా అటువైపే దారి. సర్వదర్శనం చూసారు కదా. సో మనకి బోర్డ్స్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఈ పుష్కరిణిలో స్నానం చేయటం, ఆ స్వామివారిని దర్శించుకోవడం చాలా అదృష్టమండి. ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే ఆ వైకుంఠంలో ఉన్న విరజా నదిలో స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం మనకు లభిస్తుందని కొందరు గురువుగారులు చెప్పిన విషయంని మీతో ఈ విధంగా షేర్ చేసుకుంటున్నానండి. ఇంక ఇది వచ్చేసి ఫ్రీ సర్వీస్ అన్నమాట కారు. ఇది వచ్చేసి వృద్ధులకి అలానే వికలాంగులకి.
మేమైతే 500 దర్శనంకి అయితే వచ్చేసామండి. వర్చువల్ దర్శనం అనమాట. ఇక్కడ వచ్చేసి ఫోన్లు అయితే వదిలేయాలి. అండ్ స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీవారి ఆలయానికి అభిముఖంగా ఉన్న ఆలయమే శ్రీ బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం అండి. అంజనాద్రి పర్వతంపై అల్లరి చేస్తున్న ఆ హనుమంతుణ్ణి తల్లి అంజనాదేవి మందలించి కాళ్ళకు చేతులకు బేడీలు వేసి శ్రీవారికి ఎదురుగా పెట్టిందంటండి. అందుకే ఇక్కడ ఉన్న హనుమంతుణ్ణి బేడి ఆంజనేయునిగా పిలుస్తారని ఇక్కడ గురువుగారు అయితే చెప్పారండి. ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయ్యాక ఇక్కడ బేడి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి హారతిని వెలిగిస్తారండి. దర్శించుకోండి. ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను, చూస్తున్నారా? అండ్ నేనే కాదు, అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అదొక హ్యాపీనెస్ అన్నమాట. tirumalaకి వచ్చాము, ప్రశాంతంగా ఉంటుంది కదా ఎంతైనా పీస్ఫుల్గా. చూసారా జనాలతో చాలా నిండుగా అయితే ఉంది. చూసారా ఎంతమంది భక్తులు ఉన్నారో. అలానే చూసారా వెదర్ కూడా సూపర్గా అయితే ఉందన్నమాట. మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను కదా. అండ్ ఇది వచ్చేసి చూస్తున్నారా, నేను ఇక్కడ ఏం చేస్తాను తెలుసా, ఫోటో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ కొండ దగ్గర అయితే కెమెరామ్యాన్స్ అయితే ఉంటారు కదండి, మనకు కావాలంటే ఫొటోస్ అయితే తీస్తారండి. సుమారుగా 50 రూపీస్ 100 రూపీస్ తీసుకుంటారు. ఒక 5 to 10 minutes అయితే ఇచ్చేస్తారు మనకి ఆ ఫోటో. నేను లాస్ట్లో వేస్తానండి ఆ ఫోటో కూడా మీకు. మీరు చూస్తున్న ఈ స్వామివారి ఆలయంను మొట్టమొదటిసారిగా తొండమాన్ చక్రవర్తి ఆ స్వామివారి ఆదేశం మేరకు కట్టించారండి. ఈ స్వామివారిని దర్శించుకోవటానికి సుమారుగా 60,000 నుండి 80,000 వరకు భక్తులైతే వస్తుంటారండి. సో చూసారా, ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండాలనిపిస్తుందండి ఈ క్షేత్రంలో. అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది, చాలా ప్రశాంతంగా అయితే ఉంటారనమాట. ఎంత బాగున్నారో చూసారా వెంకటేశ్వర స్వామి. చూడడానికి మనకి రెండు కళ్ళు కూడా చాలు అన్నమాట. సాక్షాత్తు స్వామివారిని దర్శించుకోవటానికి. చూసారా, అందరూ ప్రశాంతంగా అయితే కూర్చున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. మేమైతే స్వామివారి దర్శనానికి ఉపవాసంతోనే ఉన్నామండి దర్శనం అయిపోయే వరకు. ఉదయం నుంచి చూసారు కదా, అక్కడ లైవ్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయండి. ప్రోగ్రామ్స్ అంటే దేవునికి హారతి ఇదిగోండి అలాగా ఇందాక స్క్రీన్ చూసారా, ఆ స్క్రీన్ మీద అయితే ఇస్తారు. TTD ఛానల్ ఉంటారు కదండి, అందులో కూడా ఎప్పుడు లైవ్గా అయితే చూస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్గా చూసామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. అందరూ చూసారా స్వామివారి ఊరేగింపునైతే ఎలా చూస్తున్నారో, మరి మీరు కూడా దర్శించుకోండి. ఇది చూసారా స్వామివారి రథం అండి. మరి ఇక్కడ కూడా ఏం చేయాలి, దర్శించుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి అన్నప్రసాద కేంద్రం అండి. ఎక్కడ అనుకుంటున్నారా, మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అండి. సో షార్ట్ కట్లో చెప్పాలంటే వెంగమాంబ దగ్గర. సో చెప్పాను కదా ఉదయం నుంచి ఫాస్టింగ్ ఉన్నామని చెప్పి. సో అందుకే దర్శనం నుంచి వచ్చేసి ఇంకా వీడియోస్ అలా మీకోసం అంతా చూపించి అంతా చేసేలోపు ఈవినింగ్ అయితే అయిపోయింది. సో ఈవినింగ్ 5కి అయితే స్టార్ట్ చేస్తారండి మళ్ళీ Annaprasadam.
సో 6 అయితే అయ్యింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే Annaprasadam దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇదేనండి ఈ Annaprasadam టైమింగ్స్ వచ్చేసి ఉదయం పూట టిఫిన్కి అల్పాహారంకి 8:30 నుంచి 10:30 వరకు పెడతారండి. ఇంకా టైమింగ్స్ వచ్చేసి ఈ అన్నప్రసాదానికి టైమింగ్స్ 8:30 నుండి 10:30 వరకు అల్పాహారం అయితే పెడతారండి మార్నింగు. అలాగే మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 4 వరకు Annaprasadam అయితే పెడతారండి. What timing కదా. అండ్ అలానే ఈవినింగ్ 5 నుంచి రాత్రి 10:30 వరకు ఇలా Annaprasadam అయితే భక్తులకైతే పెడతారండి. సో ఇదేనండి వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అయితే. దీంట్లో చాలా హాల్స్ అయితే ఉంటాయి, చాలా మందికి అయితే సరిపోద్దండి. అండ్ టేస్ట్కి వచ్చేస్తే సూపర్, అసలు నా ఫేవరెట్. ఆ వెంకటేశ్వర స్వామి వారికి పరమ భక్తురాలైన ఆ వెంగమాంబ తల్లి పేరు మీదే ఇప్పటికీ కూడా ఇక్కడ అన్నప్రసాదాలు అయితే పెడతారండి. ఇక్కడ ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించడం మన అదృష్టమండి. Annaprasadam తినడం అయితే అయిపోయిందండి. ఇది అన్నప్రసాదానికి మనం డొనేషన్ ఇచ్చే ప్లేస్ అండి. మన ఇష్టం, ఎంతైనా ఇవ్వచ్చు. మినిమం 500 అండి. అండ్ అలానే దాని పక్కనే షాప్స్ ఉంటే అది కూడా మీకు చూపిస్తున్నా.
సో ఇప్పటి వరకు నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి తాడులు అయితే కొంటున్నాను అనమాట. ప్రసాదం ఇచ్చినప్పుడు ఇవ్వాలి కదా, అలానే నేను కూడా తాడైతే తీసుకున్నా. మాకైతే కొన్ని తాడులు తీసుకున్నాం. అలానే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలానే లైక్ చేసి షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సో చూసారు కదా, భలే ఉన్నాయి కదా వస్తువులన్నీ. సో ఫైనల్గా డే 2 వ్లాగ్ కూడా మీరు చూసేసారు. డే 1 వ్లాగ్ అయిపోయింది, రూమ్ టూర్ అయిపోయింది, డే 2 వ్లాగ్ కూడా అయిపోయింది. సో ఇంక ఇదండి ఈరోజు ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ please like, share and subscribe to my channel. మళ్ళీ డే 3 వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching. So మర్చిపోలే, ఫోటో చూపిస్తాను అన్నాను, చూసేయండి. Please subscribe, bye bye.